హాయ్ అండి, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఇవాళ నేను తీయబోయే వీడియో ఏంటనుకుంటున్నారో, రాగులతోటి idli ఎలాగో ఏంటన్నది నేను చేసి చూపెడతాను. చూద్దురు గారండి, ఎందుకు ఆలస్యం, త్వరగా వెళ్ళిపోవచ్చు, చేసి చూపెడతాను. అదిగో చూడండి, మా అమ్మ idli చేసింది, ఎంత మెత్తగా ఉన్నాయో చూడండి. ఇరిసి చట్నీ ముంచుకుని మరి తిని మీకు చూపెడుతుంది. ఇప్పుడు నేను అరకిలో రాగులు తీసుకున్నానండి. ఈ రాగులు మనకి కొలతకి ఒక కప్పు తీసుకున్నాం. అదిగోండి, ఆ కప్పుతోటి నేను రాగులు ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలోని కొలుచుకుని వేసుకుంటున్నాను. అలాగా కొలిచేసుకుని మనం వేసేసుకోవాలండి. అదిగో రెండు కప్పులు అవనియండి, అరకిలో రాగులు. ఈ రెండు కప్పులు కూడా నేను ఒక గిన్నెలో వేసేసుకున్నానండి. ఒక గిన్నెలో వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రాగులు పక్కన పెట్టుకోవచ్చండి. మళ్ళీ ఒక కప్పు మినపగుళ్ళు తీసుకున్నానండి. ఈ మినపగుళ్ళు కప్పు మినపగుళ్ళు ఏరే గిన్నెలో వేసుకున్నానండి. మళ్ళీ ఇప్పుడు ఒక అరకప్పు గవుడు రైస్ తీసుకున్నానండి. ఈ గవుడు రైస్ నేను ఇది రాగుల్లో వేసేసుకున్నానండి. ఈ రాగుల్లో వేసేసుకున్న తర్వాత మా అమ్మ ఈ రాగులు గవుడు రైస్ కలిపేసి కడిగేస్తుందండి. చూడండి, కడిగేసి అలాగా మనం రెండు మూడు సార్లు బయట నుంచి తెచ్చుకున్నాయి కదా, శుభ్రం కడిగేసుకోవాలండి. గలి తుక్కు ఉంటుందండి, తుక్కు దుమ్ము అంటూ ఉంటుంది కదా, కడిగేసుకోవాలి. అవి కడుక్కున్న నీళ్ళు చూడండి ఎలా వచ్చినాయో చూడండి, దుమ్ము దుమ్ము కింద. అలా కడిగేసుకుంటే మనకు మంచిగా idli కూడా బాగుంటుందండి, మనకి తినాలనిపిస్తుంది కూడా. రెండు తినేది నాలుగు తినాలనిపిస్తుంది. ఏదైనా మనం మంచిగా క్లీన్గా చేసుకుంటూ ఉంటుంది. నీళ్ళు బాగా కడుక్కోవాలి. అదండి రాగి ఇడ్లీలు అందరూ చేస్తారండి, ఎంత చేయరు, నేను చేస్తున్నానండి. అది మీరు చూస్తారనేసి మా వీడియో ఇప్పుడు మినపగుళ్ళు కడుక్కుంటున్నానండి. మినపగుళ్ళు కూడా మంచిగా మనం కడిగేసుకోవాలండి. ఓ రెండు సార్లు మనం ఇడ్లీకే కాదు, రాగి ఇడ్లీకే కాదు, మినప ఇడ్లీకే కాదు, మనం కడిగేసుకోవాలి, దేనికైనా కడుక్కోవాలి. అది అలాగా ఓ రెండు సార్లు కడిగేసిందండి మా అమ్మ. ఇప్పుడు ఈ రాగులు ఈ మినపగుళ్ళు నేను పక్కన పెట్టుకుంటానండి. మా వీడియో నచ్చినట్లయితే మట్టుకి మరి వీడియో చూసి ముందు మట్టుకి మీరు సపరేట్ చేసుకోండి. అయిగోండి మెంతులండి, ఒక చెంచాడు చిన్న చెంచాడు నేను మెంతులు వేసుకున్నానండి. ఆ మెంతులు ఇందులో మినపగుళ్ళు వేసుకున్నానండి. రెండాటిలో నీళ్లు వేసుకున్నానండి, రాగుల్లో మినపగుళ్ళు కూడా. రెండాట్ల మీద ప్లేట్లు మూతట్టేసుకోవచ్చండి. ఒక నాలుగు గంటల వరకు మనం నానబెట్టేసుకోవాలండి. ఒక నాలుగు గంటలు కానీ ఒక ఐదు గంటలు కానీ. ఒక కప్పు దొడ్డు అటుకులు తీసుకున్నానండి. దొడ్డుగా అటుకులు పొట్టుగా ఉంటాయి చూడండి, ఆ అటుకులు తీసుకున్నాను అన్నమాట. అవి గట్టిగా ఉంటాయండి. ఆ అటుకులు తీసుకుని అవి కూడా కొద్దిగా నీళ్ళు వేసుకుని కడిగేసుకుని మంచినీళ్ళు వేసుకుని నానబెట్టుకోవాలండి. ఇప్పుడు అదిగోండి మంచినీళ్ళు వేసి నేను నానబెట్టుకుని ఒక ప్లేట్ పెట్టుకుని పక్కన ఇవి కూడా పక్కన పెట్టేసుకుంటానండి. ఇవి ఒక మనం గైండ్ మిర్చి వేసుకునేటప్పుడు గైండ్ కానీ మిర్చి కానీ వేసుకునేటప్పుడు ఒక ఐదు నిమిషాలు నానితే సరిపోతున్నాయండి అటుకులు. ఈ రాగులతోటి మినపగుళ్ళతోటి ఏమీ నానబెట్టుకోవాల్సిన పని ఏమి లేదండి. ఒక ఐదు నిమిషాలు అటుకులు ఎంతసేపు నానతాయండి. అవి అప్పుడు నేను మినపగుళ్ళు అటుకులు మిర్చి పెట్టేసుకుంటున్నానండి. తక్కువ కదా మిర్చి పెట్టేసుకుంటున్నాను, ఎక్కువైతే మనం గైండ్ వేసుకుంటామండి.
అది రెండు సార్లు కింద మిర్చి పెట్టేసుకొచ్చాను. ముందు మినపగుళ్ళు మిర్చి పెట్టేసుకుంటున్నానండి. ఈ మిర్చి పెట్టేసుకున్న మినపగుళ్ళు మెత్తగా పెట్టేసుకోవాలండి మనం ఇడ్లీ కదా. ఈ రాగులు అన్నాయి కొద్దిగా నొగ్గా పరక పరకగా పెట్టుకోవాలండి, కొద్దిగా మరు మరుగాని. అదిగోండి చూడండి, మినప్పిండి మెత్తగా నెలిగిపోయిందండి. మినప్పిండి అటుకులునండి. నేను ఒక గిన్నె తీసుకుని గిన్నెలోకి వేసేసుకోవచ్చు మనం. ఒక గిన్నెలోకి వేసేసాక మనకి ఈ గిన్నెలోకి వేసుకున్న పిండి కొంచెం ఈ గిన్నె అదిగోండి రాగులు కూడా నేను మిర్చిలో వేసేసుకుంటున్నానండి. రాగులు కొద్దిగా నాని ఎక్కువగా ఉన్నట్టుగా ఉన్నాయి కదా, ఇవి రెండు ఆయిల్ కింద పెట్టుకోవాలండి మనం. ఇప్పుడు రెండు ఆయిల్ కింద కొద్దిగా బాగా మెత్త మెత్తగా పెట్టేసుకోకూడదండి. మనం ఇడ్లీనోకి వేసుకుంటే ఎలా ఉంటుందండి, మరు మరుగానే అలా ఉండాలన్నమాట. ఇడ్లీ మనకు మంచిగా ఉంటుంది అన్నమాట. అదిగోండి చూడండి నెలిగిపోయిందండి పిండి. అదిగో చూడండి, రాగుల పిండి నెలిగిపోయిందండి. ఈ నెలిగిపోయిన పిండి మనం ఒక గిన్నెలో వేసేసుకోవచ్చండి. ఒకవేళ మనకి పులిచినప్పుడు గంట పిండి గంట కింద పోతుంది గంట అనుకున్నట్టుగా ఉంటే మనం కొంచెం పెద్ద గిన్నెలోకి మార్చుకోవచ్చండి. చిన్న గిన్నెలో తీసుకున్నా సరే కానీ ఫస్ట్ కొంచెం పెద్ద గిన్నెలోకి ఆ తర్వాత మార్చుకోవాలండి. మార్చుకుంటే మనకి గిన్నె పిండి మట్టుకి కింద గంట మనకి పోయిన పోదండి, మంచిగా ఉంటుంది గిన్నెలోనే పులిచిన. అదిగో ఈ గిన్నె పిండి రుబ్బేసుకున్నామండి. ఏరో గిన్నెలోకి మార్చుకుంటున్నానండి నేను. ఏంటంటే పిండి ఎక్కువగా ఉన్నది కదా అందుకునండి ఏరో గిన్నెలో కొంచెం పెద్ద గిన్నెలోకి మార్చుకుంటున్నాను. ఏంటంటే పులిచిపోతే మళ్ళీ నీ కింద గంట పోతుంది అనేసి అదిగో అలా కలిపేసుకోవాలండి మనం. కలిపేసుకుని శుభ్రంగా ఒక గరిటె కానీ చెయ్యి కానీ పుచ్చుకుని మంచిగాని కలిపేసుకోవచ్చండి. ఓ ప్లేట్ మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఓ పది నిమిషాల తర్వాత తీసుకుంటానండి. తీసుకుని అప్పుడు చట్నీ అది అవ్వాక అప్పుడు ఇడ్లీ చేసుకున్నాను. ఇంకో చూడండి మూత తీసాను, చీపెడుతున్నాను పిండి చూడండి. ఒక పది నిమిషాల తర్వాత తీసుకుంటున్నాను. చూడండి ఎంత మంచిగా పిండి అవిందో చూసారా. ఇప్పుడు మనం ఇందులో సాల్ట్ వేసుకుంటున్నానండి. సాల్ట్ వేసుకుని కలిపేసుకుని ఓ పక్కన పెట్టేసుకుంటానండి. ఓ పక్కన పెట్టుకోవాలండి. మనం పిండికి సరిపడగానండి సాల్ట్ ఎంత కావాలంటే అంత వేసుకుంటామండి. పిండి ఎక్కువ ఉంటే ఓ రెండు చెంచాలు వేసుకుంటామండి, తక్కువ ఉంటే తక్కువగా వేసు కొద్దిగా తగ్గించుకుని వేసుకుంటామండి. పిండి నాకు ఎక్కువగా ఉన్నది కదా అందుకని నేను రెండు చెంచాలు సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ముందుగా స్టవ్ అంటించుకోవచ్చండి. స్టవ్ అంటించుకున్నాక ఇప్పుడు ముందుగా నేను అదిగో ఇడ్లీ పాత్ర పెట్టుకుంటున్నానండి. చిన్నది స్టీల్ది ఇడ్లీ పాత్ర పెట్టుకుని అందులో కొద్దిగా నీళ్లు వేసుకోవాలండి. నీళ్లు మరగాల. మనం ఈ లోపల ఇంకో పిండి కలిపేసుకోవచ్చండి. అదిగో పిండి నేను కలుపుకుంటున్నానండి. చూడండి పిండి ఇవన్నీ కలిపేసుకున్నాను కదా, కలిపేసుకుంటే మంచిగా ఉందండి. ఒక చిన్న గిన్నెలో తీసుకున్నాను. అదిగోండి నెయ్యి కానీ మనం నూనె కానీ పాముకుని ఇడ్లీ వేసుకుంటే ఆ గిన్నెలకి అంటుకోదండి. ఇప్పుడు నేను నేను నెయ్యి పామానండి ఆల్రెడీ, కానీ మీకు పామినప్పుడు చూపించలేదు అన్నమాట. అది అదిగోండి అదిగో ఇడ్లీ వేసేసుకుంటున్నానండి. మనం కొద్ది కొద్దిగా వేసుకోవచ్చండి. బాగా ఎక్కువగా వేసేసుకుంటే పిండి మళ్ళీని మనకి ఏంటంటే నీళ్లు మరిగేటప్పుడు పిండి పొంగినట్టుగాని అంటాను ఇడ్లీ పాకిపోయినట్టు వస్తుందండి. అదిగోండి అలాగా. ఇప్పుడు ఇది నాలుగు రేకులండి. ఈ నాలుగు రేకుల మీద మనం ఇడ్లీ వేసేసుకున్నాం. నీళ్లు మరుగుతున్నాయి చూడండి ఎలా మరుగుతున్నాయో. ఈ మరిగేటప్పుడే మనం ఇడ్లీ రేకులు మనం అందులో పెట్టేసుకోవాలండి.
పాత్రలో పెట్టేసుకోవాలి. అదిగో పాత్రలో అలా పెట్టేసుకుని మనం దాని మీద మూత మూత పెట్టేసుకోవచ్చండి. మూత పెట్టేసుకుంటే మనకి మంచిగానే ఇడ్లీ ఒక పది నిమిషాల్లోకి ఇడ్లీ వచ్చేస్తుందండి. ఇడ్లీ వస్తుందండి దీనికి. ఓ పది నిమిషాల్లోకి మనకి ఇడ్లీ వచ్చేస్తే ఇడ్లీ ఉడికిపోయినట్టు లెక్కండి మనకి. ఇప్పుడు ఇడ్లీ పెట్టేసుకున్నాం కదా, పక్క టో మీద మనం ఇప్పుడు ముందుగా ఏం చేయాలనుకుంటున్నారో మీకు చట్నీ చేసి చూపెడతాను నేను. పల్లీలు వేసి ముందు అదిగోండి బాబు పెట్టుకున్నాను, బాబు మీద బాబు పెట్టుకుని అదిగో ఇప్పుడు పల్లీలు ఆయిల్ వేసుకుని పల్లీలు వేసుకున్నానండి కొద్దిగా. పల్లీలు వేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. వేసుకున్నాక ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు పల్లీలు వేగిపోయాక మనం ఇప్పుడు మళ్ళీ మనం అందులో పచ్చెనపప్పు, మినపగుళ్ళు, జీలకర్ర వేసుకున్నానండి. వేసేసుకున్నాక ఇవి బాగా వేగాక ఇప్పుడు కొబ్బరికాయ ముక్కలండి, పచ్చి కొబ్బరికాయ ముక్కలు. ఈ పచ్చి కొబ్బరికాయ ముక్కలు కూడా నేను ఈ పల్లీల్లో వేసేసుకున్నానండి. ఈ పోపులోని పచ్చిమిరకాయల్లోని ఎండుమిరకాయలు ఏకంగా ఈ పోపు మినపగుళ్ళు ఇవన్నీ పచ్చి కొబ్బరికాయ ముక్కలు కలిపి నేను వేపేసుకున్నాను. ఏంటంటే నీకు పచ్చి కొబ్బరికాయ ముక్కలు పచ్చి వాసన పోతుంది కదా, టేస్ట్ బాగుంటుందని అండి వేపేసుకుంటున్నాను ముక్కలు కూడా. అదిగోండి మనం ఏగిపోనియండి, గోల్డ్ కలర్ వచ్చేదాకా వేపేసుకున్నాను, ఏగిపోనియండి. ఇప్పుడు నేను అల్లం ముక్కలు పడేసుకున్నానండి. అదిగోండి అల్లం ముక్కలు వేసుకుంటున్నాను. ఎల్లుల్లిపాయలు కూడా నాలుగు ఎల్లుల్లిపాయలు రెబ్బలు పడేసుకున్నాను. ఎల్లుల్లిపాయ అల్లం వేసుకుంటే మనకి టిఫిన్ చట్నీల్లోని పల్లీల చట్నీల్లోని పుట్నాల పల్లీల చట్నీ చేసుకునేటప్పుడు చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుందండి. ఇంకో కొళ్ళుప్పు వేసుకుంటున్నానండి, కొళ్ళుప్పు వేసుకుంటున్నానండి. ఈ కొళ్ళుప్పు వేసేసుకున్న తర్వాత కొద్దిగా మనం వేపుకున్నాం. చిన్న చింతపిక్క కూడా వేసానండి, అంటే టేస్ట్ వస్తుందనండి. చిన్న చింతపిక్క కూడా పడేసానండి. అదిగోండి, అదిగో చిన్న చింతపిక్క అండి, ఎంతో కాదండి, చిన్నదండి. దుబ్బంత చింతపిక్క వేసానండి, అంటే టేస్ట్ బాగుంటుందనండి, కొబ్బరికాయ ముక్కలు కదా అందుకుని. అదిగో అలాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు శుభ్రంగా మంచిగా ఏగిపోనియండి. ఏగిపోయిన తర్వాత ఇది మనం ఇప్పుడు గుడ్డ తీసుకుని పక్కకి దింపేసుకోవాలండి. దింపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. చల్లారాక మనం మిర్చి పెట్టుకోవాలండి. చల్లారకుండా మిర్చి పెట్టుకుంటే మళ్ళీ మిర్చి గిన్నె బాగుండదు కదా. ఇగో చల్లారిపోయాక నేను మిర్చి పెట్టేసుకుంటున్నానండి. ఇగో ఇవన్నీ ఇప్పుడు చల్లారిపోయినాయండి, మిర్చి పెట్టుకుంటున్నాను. మిర్చి పెట్టుకున్నా కొద్దిగా నీళ్ళు వేసుకోవాలండి. కొద్దిగా నీళ్ళు వేసుకున్న తర్వాత మిర్చి పెట్టేసుకోవాలండి. మిర్చి పెట్టేసుకున్నాక అదిగోండి చట్నీలు వెళ్ళిపోయింది. ఇంకో చూడండి మంచిగా. ఊరికే టిప్పి చట్నీలు బాగా మెత్తగా పెట్టేసుకోకూడదండి, బాగుండదు. మురుమురుంగా పెట్టుకుంటేనే మనం ఇడ్లీలో కానీ దోశలో కానీ ఆయకుడులో కానీ దేంట్లో వేసుకుని మనం టిఫిన్లో తిన్నా మంచిగా బాగుంటుందండి కొండ కింద పడి. అదిగోండి ఈ చట్నీకి పోపు అండి. మినపగుళ్ళు, జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు పోపు, ఎండుమిర్చి, కరివేపాకు పోపు పెట్టేసుకుంటున్నానండి. ఈ పోపు మనం ఈ చట్నీలో వేసుకోవాలండి. అగో ఎండుమిరగాయలు వేసానండి, రెండు ఎండుమిరగాయలు ముక్కలు గిల్లేసి అందులో పోపులు వేసేసుకున్నాను. ఒక రెమ్మ కరివేపాకు రెబ్బ కూడా వేసేసుకోవచ్చండి.
కరివేపాకు కూడా వేసేసుకుంటే ఒక పని అయిపోతుందండి. అదిగోండి కరివేపాకు కూడా ఒక రెమ్మ కరివేపాకు వేసేసుకున్నాను. ఈ పోపు ఏగిపోయింది. ఈ పోపు పెట్టుకెళ్ళి మనం చట్నీలో వేసుకోవచ్చండి, అంతే. చట్నీలో వేసేసుకున్నాక మనం చట్నీ కలిపేసుకోవచ్చండి. ఒక గరిటె తీసుకుని కలిపేసేసుకుని మనం ఈ చట్నీ పక్కన పెట్టేసుకోవచ్చండి. రెండు పక్కన పెట్టేసుకుని ఇంకెందుకు ఆలస్యం, idli ఉడికిపోయిందేమో చూసుకోవచ్చు. ఇదిగోండి ఇడ్లీకి తీసుకున్నానండి. అదిగో idli పది నిమిషాలు ఉందండి. నేను idli పెట్టి టైం చూసుకుని పెట్టుకున్నాను. అదిగో ఇడ్లీలండి కుక్కర్ పది నిమిషాల్లోకి నాకు idli వచ్చేసిందండి. అదిగో idli చూడండి, మా అమ్మ తీస్తుంది, ఎంత మంచిగా వచ్చేసిందో చూసారా. ragi idli, రాగులు, గవిడి రైసు, మినపగుళ్ళు, అటుకులు. అదిగో చూడండి idli మంచిగా వచ్చేసింది కదా. ఈ ఇడ్లీయే మనం ఇడ్లీలో చట్నీ వేసేసుకొచ్చండి. కొబ్బరి, పచ్చి కొబ్బరి, పల్లీలు మనకి ఇప్పుడు చట్నీ మాట రాగి ఇడ్లీలోకి. అదిగోండి idli రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, త్వరగా తినేసేసి టీ కూడా తాగేసేయచ్చు. idli చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో, మా అమ్మ చూడండి ఇరిసి చూపెడుతుంది చూడండి. idli చూడండి దూదుల్లో మెత్తగా ఎంత మంచిగా వచ్చినాయో చూసారా. మీరు కూడా ట్రై చేస్తారని చూస్తున్నాను. మా వీడియో నచ్చినట్లయితే మట్టుకు మా వీడియో చూసి ముందు సపరేట్ చేసుకుని షేర్ చేసుకుని లైక్ చేసుకోండి. పక్కన్న బెల్ల మట్టుకి కొడతాం మర్చిపోకండి. చూడండి మా అమ్మ తిని చీపెడుతుందండి idli ఎంత మెత్తగా ఉన్నాయో చూడండి. నోట్లో పెట్టుకుంటే.